RRR movie తర్వాత ఎన్టీఆర్ పాన్ ఇండియా ఇమేజ్ సొంతం చేసుకున్నారు. ఈ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్ అనే ఇమేజ్ సొంతం చేసుకున్నటువంటి ఎన్టీఆర్ ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలకు కమిట్ అవుతూ వచ్చారు. ప్రస్తుతం ఈయన దేవరా అనే సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాతో పాటు బాలీవుడ్ ఇండస్ట్రీలో హృతిక్ రోషన్ హీరోగా నడుస్తున్నటువంటి వార్ 2 సినిమాలో కూడా ఎన్టీఆర్ నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా షూటింగ్లో భాగంగా ఎన్టీఆర్ ప్రస్తుతం ముంబైలోనే ఉంటున్నారు. ఇక ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ తన తదుపరి చిత్రంగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో మరో సినిమాకు కమిట్ అయిన సంగతి తెలిసిందే. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయని తెలుస్తుంది. యష్ రాజ్ ఫిల్మ్స్లోని తారక్ సోలోగా ఓ స్పై థ్రిల్లర్ మూవీ చేస్తాడంటూ ప్రచారం నడుస్తుంది. ఇదిలా ఉండగా తాజాగా ఎన్టీఆర్కి సంబంధించి మరో వార్త వైరల్గా మారింది. ఈయన బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక ఏజెన్సీని తన ప్రచారం కోసం ప్రత్యేకంగా నియమించుకున్నాడంట. తనకు సంబంధించిన commercial ads, Bollywood cinema offers బాధ్యతలు అన్నీ కూడా ఆ ఏజెన్సీ ఇకపై చూసుకోబోతుందని టాక్. బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎన్టీఆర్ తన సత్తా చాటడం కోసం ఇలా బాలీవుడ్ వైపు ఫోకస్ చేస్తున్నారని తెలుస్తుంది.